ప్రకృతి పద్ధతిలో వ్యవసాయం తక్కువ పెట్టుబడితో మెరుగైన రాబడి సమకూరడమే కాకుండా భూసారాన్ని పెంచుతుంది. ఈ ఉత్పత్తులు తింటున్న వినియోగదారులు సైతం తమ ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటున్నారు. ఇలా సాగులో మెరుగైన ఫలితాలు సాధిస్తున్న రైతాంగం పద్ధతిని విస్తరించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. కృష్ణా జిల్లాకు చెందిన రైతు లక్ష్మీ ప్రసన్న ఐదేళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరించి సాగు చేస్తున్నారు. ఈ విధానంలో మెరుగైన ఫలితాలు సాధించడంతో రైతు సాధికార సంస్థ ఆమెకు రైతు శాస్త్రవేత్తగా బాధ్యతలు అప్పగించి పరోక్షంగా పద్ధతిని విస్తరించేందుకు లక్ష్యంగా చేసింది.
నమస్కారం అండి. నా పేరు పోలిశెట్టి లక్ష్మీ ప్రసన్న. మాది గోశాల గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా అండి. నేను గత పది సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నానండి. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. గత సంవత్సరంన్నర నుంచి ఐజీ గోల్డ్ ఫార్మర్ సైన్సిస్ట్గా పనిచేస్తున్నాను. నాకున్న పొలంలో ఎకరంలో ఏ గ్రేడ్ మోడల్లో అరటి ప్రధాన పంట తీసుకున్నానండి. సాలుకి సాలుకి మధ్య తొమ్మిది అడుగుల గ్యాప్ పెట్టుకున్నానండి. అందులో మళ్ళీ బొప్పాయి పెట్టాను. బొప్పాయి, వంగ, టమాటా, మిర్చి పెట్టుకున్నానండి. తీగజాతికి వచ్చేసి అలసంద, బీన్స్, కీరదోస పెట్టాను. దుంపజాతి వచ్చేసి పసుపు, మామిడి అల్లము పెట్టానండి.
ఈ క్రమంలో ఆమె గత ఏడాది నుంచి ఎకరా విస్తీర్ణంలో ఏ గ్రేడ్ విధానాన్ని అనుసరించి సాగు చేసేందుకు శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా ముందుగా ముప్పై రకాల విత్తనాలతో పిఎండిఎస్ సాగు చేశారు. పంట పెరిగిన తరువాత దానిలో ఘనజీవామృతాన్ని వేసి కలియదున్నారు. అనంతరం రైతు సాధికార సంస్థ మౌలిక సూత్రాలకు అనుగుణంగా ఏ గ్రేడ్ పద్ధతిలో ప్రధాన పంట అరటితో పాటు అంతర పంటలుగా కూరగాయలు, తీగజాతి పండ్ల మొక్కలు, ఎర్ర పంటలతో పాటు పసుపు, అల్లం నాటుకున్నారు. వీటిలో సంస్థ రూపొందించిన రాజీలేని సూత్రాలను అమలు చేశారు.
పలు రకాల పంటలు వేయడం వలన చీడపీడల నివారణ కూడా మనకి బాగా జరుగుతుంది. పురుగుల తెగుళ్ళ సమస్య అనేది బాగా తగ్గిందండి. నా ఫీల్డ్కి, నా పొలం నందు నేను గమనించింది. బాగా అంతర పంటలు వేయడం వలన ఎక్కువ ఆదాయం కూడా పొందవచ్చు. ప్రధాన పంట అరటి కన్నా ముందే అంతర పంటలు నాకు వేసుకున్న యాభై రోజుల నుంచి దిగుబడి రావడం అనేది స్టార్ట్ అయిందండి. ఇప్పటి వరకు వంగ వచ్చేసి రెండు టన్నుల దిగుబడి అనేది వచ్చింది. టమాటా వచ్చేసి ఐదు వందల కేజీలు, పచ్చిమిర్చి వచ్చేసి ఐదు వందల కేజీలు పంట దిగుబడి అనేది రావడం జరిగింది. ఇంకా నిరంతరం ఆదాయం వస్తూనే ఉందండి. ఇప్పుడు మళ్ళీ అందులో ఇంకా ఖాళీ ఉన్న ప్లేసుల్లో పెసర అనేది వేసుకుంటాం జరిగింది. పెసర కూడా ఇప్పుడు నాకు తీసుకునే దశకి వచ్చిందండి.
ప్రతి పదిహేను రోజులకు ద్రవజీవామృతాన్ని అందించడంతో పాటు ముందు జాగ్రత్తగా నీమాస్త్రం కషాయాన్ని పిచికారీ చేసుకున్నారు. అదేవిధంగా తోటి రైతుల సహకారంతో కలుపును తొలగించారు. దీంతో పాటు సంస్థ ప్రతినిధుల సలహా మేరకు సాగులో అన్ని సార్వత్రిక సూత్రాలను అమలు చేశారు.
మొక్క ఎదుగుదలకు ప్రతి పదిహేను రోజులకు జీవామృతం స్ప్రేయింగ్ ఇస్తానండి. ముందస్తు చర్యగా చీడపీడల నివారణకు ప్రతి పదిహేను రోజులకు నేమాస్త్రం స్ప్రేయింగ్ చేస్తాను. పూత పింద దశలో ఉన్నప్పుడు గ్రోత్ ప్రమోటర్స్గా పంచగవ్య నెలకు ఒకసారి స్ప్రేయింగ్ అనేది చేస్తానండి. అరటి మొక్కలకు మొదట్లో ఘనజీవామృతం అనేది వేసుకుంటాను. దీనివల్ల పంట ఎదుగుదల అనేది బాగా ఉంది. భూమిలో సూక్ష్మజీవులు అంటే ముఖ్యంగా వానపాములు ఎదుగుదల అనేది బాగా జరిగి భూమి గుల్లబారి మొక్కకు కావలసిన పోషకాలను అందిస్తుందండి.
ఈ విధంగా సాగు చేసిన పంటల నుంచి మెరుగైన ఉత్పత్తులు దిగుబడి వచ్చాయి. వీటిని సేకరించి సమీపంలో ఉండే మార్కెట్లో విక్రయిస్తున్నారు.
నాది కౌలు భూమి అండి. కౌలు భూమి అయినప్పటికీ కూడా నాకు ప్రధాన పంట వచ్చే వరకు ఎదురు చూడుకోకుండా అంతర పంటలు వేసుకోవటం వలన దానిలోనే కౌలు కూడా వచ్చేసింది. అంతేకాకుండా నిరంతరం ఆదాయం తీసుకుంటానే ఉన్నాను.
మూడేళ్లుగా ఇదే విధానంలో సాగు చేయడం వల్ల భూమి గుల్లబారింది. అదేవిధంగా జీవామృతాలను అందించడం వల్ల మొక్కల పెరుగుదలలో ప్రగతి కనిపిస్తోంది. దీంతోపాటు మిత్రపురుగుల శాతం పెరుగుతూ వస్తోంది. వీటికి మించి ఏటా ఈ ఉత్పత్తులు తింటున్న రైతు లక్ష్మీ ప్రసన్న కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతూ వస్తోంది.
పలు పంటలు వేసుకుంటాం వల్ల ఎక్కువ ఆదాయం కూడా తీసుకోవడం జరిగింది. దీనిలో ఆరోగ్యపరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, భూమి పరంగా కానీ, పంట పరంగా కానీ నాకు దీనిలో చాలా అనేది మార్పు అనేది గమనించడం జరిగింది. అలాగే నేను ఫార్మర్ సైంటిస్ట్గా జాయిన్ అయ్యి నా తోటి రైతులను కూడా మార్చడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను.